Hello అందరికీ, welcome to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి స్వీట్ పూరి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకుంటే చిటికెలో అయిపోయే స్వీట్ ఇది. ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని ఆ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఆ వాటర్ మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటామో అదే గ్లాస్తో అన్నీ ఇక్కడ తీసుకోవాలి మెజర్మెంట్స్ అనేవి. ఇక్కడ మనం వన్ గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు యాలకులని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి సూజీ రవ్వని హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూతని కవర్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకి పెట్టుకోవాలి, కాస్త చల్లారే వరకు. ఆ పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని మన చేతికి అంటించుకుంటూ ఇలా ఒక ముద్దలాగా చేసుకొని పక్కకి పెట్టుకోవాలి. అందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చేసుకొని అప్పటికప్పుడే మనం ఆయిల్లో వేసేసుకోవాలి.
కాస్తంత ఇలా ప్రెస్ చేసుకున్నట్టుగా.
ఇలా చేయడం కాస్త ఇబ్బందిగా అనిపించిన వాళ్ళు ఇంకోటి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. మనం ఆయిల్ కవర్లు కానీ అవి ఉంటాయి కదా, ఇలా ఆయిల్ కవర్ని తీసుకొని నేను ఇలా ప్రెస్ చేసుకొని తీసుకుంటాను. ఇలా ఆయిల్ రెడీగా ఉంది ఇక్కడ, అందులోకి ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మనం చేస్తూ వెంట వెంటనే కాల్చుకోవాలి. మనం సైడ్కి పెట్టినట్టయితే అతుక్కపోతూ ఉంటాయి కాబట్టి ఇలా మొత్తాన్ని మనం ఫ్రై చేస్తూ కాసేపటి తర్వాత కదిలించాలి. అప్పుడే మనం వాటిపైన స్పూన్ని కానీ పెట్టామంటే అవి విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అప్పుడే కదిల్చకుండా కాసేపు ఆగి కదిల్చితే మనకి పర్ఫెక్ట్గా స్వీట్ పూరి అనేది ప్రిపేర్ అయిపోతుంది. కాబట్టి ఇలా ఒక్కటొక్కటి వేస్తూ అప్పటికప్పుడు కాల్చుకోవాలి. ఇంకోటి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక ముద్దని తీసుకొని పేపర్ పైన పెట్టుకొని ఇలా మీ దగ్గర ఆయిల్ కవర్ లేదు అంటే కాస్తంత బట్టని తడిగా చేసుకొని కూడా దానిపైన చేసుకోవచ్చు మీరు. ఇలా ఈజీగా అయిపోతాయి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. స్వీట్ క్రేవింగ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇలా మీరు చేసినట్టయితే మీకు ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్లో ఇలాంటి క్విక్ రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.